హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. పక్కా మా పల్లెటూరు స్టైల్లో రాగి ముద్ద గింజల పులుసు అండి. కర్ణాటకలో కూడా ఫేమస్ ఇది. మేము కూడా కర్ణాటక దగ్గరలో ఉంటాం కాబట్టి మాకు కూడా చాలా చాలా ఇష్టం అండి గింజల పులుసు. ఇప్పుడు గింజల పులుసు కోసం ముందుగా స్టవ్ వెలిగించి పాత్ర పెట్టి తగినన్ని నీళ్ళైతే పోసుకుందామండి. అందులోకే నానబెట్టి పెట్టుకున్న శనగలు ఒక కప్పు, పచ్చి శనగ్గింజలు ఒక కప్పు, పచ్చి అలసందలు ఒక కప్పు అండి. ఎండు అనపగింజలు ఉంటే కూడా వేసుకోవచ్చు, నా దగ్గర అయితే లేదు కాబట్టి వేసుకోలేదండి. శనగ్గింజల కాలం కాబట్టి పచ్చి శనగ్గింజలు అయితే వేసుకున్నాను. పూర్తిగా మీ ఆప్షనల్ అండి. ఇలా ఓ ఫిఫ్టీ పర్సెంట్ అన్ని ఉడికిన తర్వాత కట్ చేసుకున్న వంకాయ ముక్కలు అయితే ఒక కప్పు వేసుకోవాలండి. వంకాయలు వేసుకున్నాక ఓ పది నిమిషాలు ఉడికించుకుంటే వంకాయ ముక్కలు కూడా ఉడికిపోతాయండి. ఇప్పుడైతే గింజలు వంకాయలు ఉడికినవైతే ఓ రెండు గంటల గింజలు అయితే పక్కకు తీసి పెట్టుకున్నానండి చల్లార్చుకోవడానికి. కారం రుబ్బుకోవాలి కాబట్టి ఈ గింజలు ఇలా రుబ్బి వేసుకోవడం వల్ల చిక్కదనం అయితే వస్తుంది. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న రెండు టమోటా ముక్కలు కూడా అందులోకి వేసి మూత పెట్టుకోవాలండి. మనం ముందుగా తీసి పెట్టుకున్న గింజలైతే చల్లారిపోయాయండి. అందులోకే పొట్టు ఒలుసుకున్న తెల్లగడ్డ పాయలు ఒక పది, సన్న ఎర్రగడ్డలండి ఒక ఐదారు గడ్డలు ఉంటాయి. ఈ సన్న ఎర్రగడ్డలు భలే ఉంటాయి టేస్ట్ అయితే. జీలకర్ర ఒక స్పూను, మెంతులు ఒక హాఫ్ టేబుల్ స్పూను, కారం one and half table spoon అయితే వేసుకున్నానండి. మీ కారంలో కారం ఎలా ఉంటుందో చూసుకొని అయితే వేసుకోండి. ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. పసుపు అయితే పావు టేబుల్ స్పూన్ వేసుకున్నాను. వీటిని అన్నిటిని అయితే మిక్సీ పట్టేసుకుందామండి. రోట్లో రుబ్బుకుంటే ఇంకా బాగుంటుంది. నేనైతే మిక్సీనే పట్టుకున్నాను. ఇప్పుడు రుబ్బుకున్న కారాన్ని మొత్తాన్ని ఇందులోకి వేసి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ నీళ్ళే సరిపోతాయా, ఇంకా కొన్ని పులుసుకు అవసరమవుతాయా చూసుకొని అయితే మనకు పులుసు ఎంత కావాలో అన్ని నీళ్ళు అయితే ఇంకా కొన్ని కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు తగినంత ఉప్పేసి ఇంకో పది నిమిషాలు అయితే మూత పెట్టి ఉడికించుకుందామండి. ఇప్పుడు ముందుగా నానబెట్టి పెట్టుకున్నానండి ఓ చిన్న నిమ్మకాయ సైజు చింతపండు, దాన్ని బాగా కలిపి గుజ్జు తీసి అయితే పక్కన పెట్టుకున్నాను. అది కూడా ఇందులోకే వేసేసుకుందామండి. పులుసు మనం పులుసు దగ్గర పడ్డప్పుడే పోసుకోవాలండి పులుపు అయితే, ఎందుకంటే పులుపు ఎక్కువ టైం అయితే ఉడకకూడదు అని నాకు తెలిసిందంతే. ఇప్పుడు మన గింజల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. తిరగబాత అయితే పెట్టేసుకుందాము. కొందరు పోపు అంటారండి, మేమైతే తిరగబాత అనే అంటాము. గింజల పులుసుని కాసేపు పక్కన పెట్టి అదే స్టవ్ మీద చిన్న పెనం పెట్టి ఆయిల్ వేసి సాసులు వేసి సాసులు కాస్త చిటపటలాడాక సన్న నాటి ఎర్రగడ్డ ముక్కలైతే వేసుకోవాలండి. పచ్చి కరివేపాకు కూడా వేసుకున్నాను. ఈ మిశ్రమం అంతా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇలా వేసేసి మూత పెట్టేసుకోవాలి. ఏందో మాకు ఒక సెంటిమెంటు, తిరగబాత పెట్టినప్పుడు వెంటనే మూత పెట్టేయాలి అనేది, లేకపోతే ఆ తిరగబాత ఫ్లేవర్ అంతా బయట వెళ్ళిపోతుంది అని ఒక ఊహ అన్నమాట. నిజమేమో నిజమే అనుకుంటాం మేమైతే, మీరేమనుకుంటారో తెలియదు.
ఫైనల్.
ఫైనల్ గా గింజల పులుసు అయితే రెడీ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye bye.